మన కోసం మన ముందు తరాల కోసం ఇప్పుడే విష్ణుకుమార్ రాజు గారు అందరూ మాట్లాడుతున్నారు ఒక వ్యక్తి చెడు వ్యక్తి అయితే ఒక కుటుంబం నష్టపోతుంది అదే వ్యక్తి చెడు వ్యక్తుడు వ్యక్తిగానే పాలకుడు నేరస్తుడైతే దోపిడిదారుడతా ఆ రాష్ట్రం మొత్తం నష్టపోతుంది అదే రాష్ట్రం మనలాగానే మన ఆంధ్రప్రదేశ్ మారిగా ఉంటుంది అదే చెప్పాను నేను ముందుగా ఆ రోజు వివేకానంద వివేకానంద గారు ఏదైతే కొటేషన్ చెప్పారో స్ఫూర్తి చెప్పారో అది మనకు వర్తిస్తుంది నేను దండం పెట్టి అడిగాను రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి కానీ మనం తప్పు చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయని కానీ ప్రజలు కూడా ఆ రోజు ఆశపడ్డారు ఏదో చేస్తాడని నమ్మారు అందుకే తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు గెలిపించారని ఇప్పుడే మాట్లాడుతూ బాధపడ్డారు కానీ భవిష్యత్తులో ఇదే మారిగా ఉంటే నా లెక్క ప్రకారం శాశ్వతంగా రాజకీయాలకు అర్హత లేని వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని రాజకీయాలు ఎవరైనా ఉండొచ్చు కానీ ఇలాంటి వ్యక్తులు మాత్రం ఉండడానికి అర్హత లేదు అందుకే మీరు చూస్తే ప్రశ్నిస్తే కేసులు హౌస్ అరెస్ట్ పార్టీ కార్యాలయాలపై దాడి నేను చాలాసార్లు చూశాను చిన్న పార్టీ పైన కూడా దాడి చేయాలన్నా చిన్న రాజకీయ పార్టీ ఉంటే ఆ నాయకుడిని అటాక్ చేయాలన్నా విమర్శించాలన్నా భయపడే రోజులు అవన్నీ పోయి ఇష్టానుసారంగా వచ్చే పరిస్థితికి వచ్చారు ఐదేళ్లలో ఏం జరిగిందో మనం అందరం ఆలోచించాం తీరం నష్టం జరిగింది ఇదే మనందరి బాధ అయితే ఇక్కడ ఒక ఎక్స్పెరిమెంట్ చేయాలనుకున్నారు అధ్యక్ష ఆ ఎక్స్పెరిమెంట్ ఇక్కడ వాళ్ళు చాలా మంది ఆలోచించాల్సింది పులివెందల్లో ఇప్పుడు కూడా వీళ్ళు ప్రజలు ఓటేసి గెలవలేదు ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైం పులివెందల్లో ఎవరైనా కానీ వేరే పార్టీలు ఓటేస్తే వాళ్ళు అక్కడ బతకరు ఎన్నికలైన తర్వాత కూడా కక్ష తెచ్చుకునే పరిస్థితి వస్తారు దానివల్ల అక్కడ రాజకీయ నాయకులు కానీ రాజకీయ పార్టీలు కానీ మన్ను కూడా సాధించలేకపోయినాయి మొన్న కూడా మనం చూసాం ఇక్కడ కడప ఎమ్మెల్యేలు ఉన్నారు పాత కడప జిల్లాలో అధ్యక్ష తొమ్మిది అసెంబ్లీ సీట్లకు ఏడు అసెంబ్లీ సీట్లు గెలిపించారంటే అది ప్రజల్లో ఉండే మార్పు అదే వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు కూడా అలాంటిది అధ్యక్ష నాకు ఒకసారి అనుమానం ఇచ్చేది పులివెందల మరిగా రాష్ట్రాన్ని మొత్తం తయారు చేస్తామని కడాన ఎన్నికల్లో కుప్పం పిఠాపురం మంగళగిరి ఇలాంటి కొన్ని కాన్స్టిట్యూషన్లు వీళ్ళు ఆడిన ఆటలు చూస్తే అది భయంకరంగా ఆటలాడే పరిస్థితికి వచ్చారు రాష్ట్రంలో సంపాదించిన అవిన అవినీతి డబ్బులు మొత్తం పంచారు కానీ ప్రజల్ని మెచ్చుకోవాల దిశ తొంభై వేలు డెబ్బై వేలు నలభై యాభై వేలతో గెలిపించారంటే అది ప్రజలు చూపించిన స్ఫూర్తి చైతన్య దిగే కాదు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను పులివెందల ఎక్స్పెరిమెంట్ ఫెయిల్ అయింది అది రిప్లికేషన్ మోడల్ కూడా ఫెయిల్ అయింది అయితే అధ్యక్ష నాకు ఒక అనుభవం కూడా ఉంది ఇక్కడ ఒక ఇరవై ఇరవై ఐదు కాన్స్టిట్యూన్షన్లో ఇనానమస్ గా చేసుకోవాలని ప్రయత్నం చేశారు ఎవరిని పోటీ చేయకుండా కానీ ఈరోజు మాచర్ల మీరు చూశారు మాచర్లలో బ్రహ్మారెడ్డి బ్రహ్మాండంగా పనిచేసుకొని నిలబడుకున్నాడు అతిపెద్ద మెజారిటీ గెలిచాడు అలాంటి అధ్యక్ష చాలా నియోజకవర్గాల్లో క్యాండిడేట్లు ఎక్కడైతే గట్టిగా నిలబడుకున్నారో అక్కడ గెలవగలిగారు దానికి కారణం ఈ దుర్మార్గమైన పాలన పోవాలని చెప్పి ఆలోచించి తీర్పిచ్చే పరిస్థితికి వచ్చారు